అంట. ఎవరిని ప్రేమించి? తండ్రిని ప్రేమించి. ఎవరిని ప్రేమించి? తండ్రిని ప్రేమించే మనకు సేవ చేశాడంట. మళ్ళా సాయంత్రానికి తండ్రి దగ్గరికి వెళ్ళి అక్కడ గడిపాడంట. కాబట్టి నీకు ఈ రెండు అనుభవాలు ఉండాలి. నాన్నతో నువ్వు ఒంటరిగా గడుపుకునే అనుభవాలు ఉండాలి. నాన్న సంతోషం కోసం నువ్వు నీకు అప్పగించిన బాధ్యతలు సరిగా నెరవేర్చాలి.
నువ్వు నీకు అప్పగించిన బాధ్యతలు సరిగా నెరవేర్చాలి.
ఒకవేళ నీకు ఇంకా పెళ్లి కాలేదనుకో, నేను పూర్తి కాలం తండ్రి సేవలోనే ఉండాలని నువ్వు అనుకున్నావు అనుకో,
ఒకవేళ నీకు ఇంకా పెళ్లి కాలేదనుకో, నేను పూర్తి కాలం తండ్రి సేవలోనే ఉండాలని నువ్వు అనుకున్నావు అనుకో,
అట్లయితే పెళ్లి పక్కన పెట్టే.
అట్లయితే పెళ్లి పక్కన పెట్టే.
అంతేగాని పెళ్లి చేసుకుని చేసుకున్న వాళ్ళ నెత్తిన వస్త్రం వేసి నీ సావు నువ్వు సావు, నేను భక్తి కార్యక్రమంలోకి వెళ్ళాను అంటే మర్యాద కాదు.
అంతేగాని పెళ్లి చేసుకొని
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి గట్టిగా. ఒకవేళ వాళ్లే నిన్ను వెళ్ళగొట్టారనుకో, ఇక అడ్డం లేదు, పూర్తిగా దేవుని పనిలో ఉండొచ్చు. వాళ్లే నాకొద్దు పో అన్నారనుకో, దేవునికి స్తోత్రం. ఆ కాదండి బాధ్యత నెరవేర వద్దు పో, కాదమ్మా బాధ్యత నెరవేరుస్తా వద్దు పో, అట్లయితే ఇంకా సంతోషం పో అని పూర్తిగా దేవుని పనిలో ఉండి ఇబ్బంది లేదు. కానీ నీ అంతట నువ్వు నెత్తిన వస్త్రములు వేస్తే తేడా. కాబట్టి దేవుని ప్రేమించుట అంటే అన్నీ ఎగ్గొట్టి ఉండటం కాదు, దేవుడు అప్పగించిన బాధ్యతలన్నీ నెరవేర్చుట కూడా దేవుని ప్రేమించుటలో భాగమని మర్చిపోవద్దు.
అప్పగించిన బాధ్యతలన్నీ నెరవేర్చుట కూడా దేవుని ప్రేమించుటలో భాగమని మర్చిపోవు.
తల్లిదండ్రులు ఉన్నారా?
తల్లిదండ్రులు ఉన్నారు,
వాళ్ళు తిన్నారా లేదా, వాళ్ళు ఎలా ఉన్నారు అని వాళ్ళని పట్టించుకోవటం దేవుని ప్రేమించటమే. దేవా నువ్వంటే నాకెంత ప్రేమో తెలుసా, నేను నీకు వెయ్యి రూపాయలు వేశాను ప్రభా. ఆయన అంటాడు, అమ్మ అన్నం తినలేదనుకుంటాను అంటాడు. వే వేస్ట్ ముసలోళ్ళు ప్రభా, వాళ్ళు వేస్ట్ ప్రభా, నేను అసలు నువ్వంటే నాకెంత లవ్వో లవ్వో ఓ లవ్వు. అరే లవ్ అని నా చెవిలో పెట్టకరా పువ్వు, నీకు జన్మనిచ్చి కనిపించి పెద్ద చేసిన అమ్మా నాన్నకంత కూడు పెట్టకుండా నాకేదో ఇచ్చానా లెక్కలు చెబుతున్నావు, ఎవడియమన్నాడు రా నిన్ను? ముందు పెట్టురా వాళ్ళకి అన్నం పెట్టురా, వాళ్ళకి బట్ట ఇవ్వరా, వాళ్ళు పాచిపోయిన వేసుకొని తింటున్నారా,
ముందు పెట్టురా వాళ్ళకి అన్నం పెట్టురా, వాళ్ళకి బట్ట ఇవ్వరా, వాళ్ళు పాచిపోయిన వేసుకొని తింటున్నారు,
బూజు పట్టిన వేసుకొని తింటున్నారా, వాళ్ళని చూడరా,
బూజు పట్టిన వేసుకొని తింటున్నారు. వాళ్ళు చూడరా,
వాళ్ళని చూడరా.
వాళ్ళని చూడరా.
నువ్వు చూడనందుకు పోయి ఎక్కడో దేవులాడుకుంటారా వాళ్ళు?
నువ్వు చూడనందుకు ఎక్కడో దేవులాడుకుంటారా వాళ్ళు? ఆడుకుంటారా వాళ్ళు?
ఎక్కడ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావురా? నువ్వు నన్ను ప్రేమిస్తే మరి తల్లిదండ్రి విషయంలో నేను ఎలా స్పందిస్తానో నీకు తెలియదా?
ఎక్కడ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు? నువ్వు నన్ను ప్రేమిస్తే తల్లిదండ్రుల విషయంలో నేను ఎలా స్పందిస్తానో నీకు తెలియదా?
ఏం చెప్పాను రా నీకు?
ఏం చెప్పాను రా నీకు?
తల్లిదండ్రిని సన్మానించమని చెప్పాను కదా నా కుమారుడా, నువ్వు వాళ్ళని ద్వేషించి
తల్లిదండ్రిని సన్మానించమని చెప్పాను కదా నా కుమారుడా.